నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు అయితే ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. పిల్లలకి అయితే దసరా హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, ఆ టైంలో ఏమైనా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు ఈ విధంగా క్రంచీ క్రంచీగా చాలా గుల్లగా ఉండే ఈ స్నాక్స్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది స్వీట్ ఐటమ్ అయితే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఈజీగా తినేయగలరు. అంత సాఫ్ట్గా క్రంచీగా గుల్లగా భలే బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. ఈ రెసిపీని చేసుకోవడం చాలా సింపుల్ అండి. దీనికి గాను ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేయండి. ఎక్కువ సాల్ట్ వేస్తే వేగే కొలది ఉప్పు అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి హాఫ్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్ల గీ వేసుకొని గీతోనే పిండినంతటిని ఫస్ట్ నేను చూపించిన విధంగా కలుపుకుంటే మనకి చేత్తో ఉండ చేస్తే ఉండ అనేది ఈ విధంగా రావాలన్నమాట. ఎంత స్టిఫ్గా ఉండ అనేది వస్తే అంత క్రంచీగా వస్తాయి. అలాగే వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, అలాగని మరి గట్టిగా కలుపుకోకుండా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకున్నారంటే చాలా బాగా వస్తాయండి ఈ స్నాక్స్ అనేవి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మనం బాగా మ్యాష్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోవాలన్నమాట. వేరొక బౌల్ తీసుకొని అందులో 3 స్పూన్స్ మైదా వేసుకోండి. 3 స్పూన్స్ మైదాకి 6 స్పూన్స్ గీ వేసుకొని పిండిని బాగా కలుపుకుంటే మనకి పిండి అనేది ఈ విధంగా కేక్ బ్యాటర్లా వస్తుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది మనం స్పూన్తోని ఈ విధంగా తీస్తున్నప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ప్రక్కన పెట్టేసుకోండి. 10 మినిట్స్ అయితే అయిపోయింది కదండి, మూత అయితే తీసేద్దాము. దీన్ని మరలా చేత్తోని ఒకసారి మ్యాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలా చేసుకోండి. నాకైతే 6 వచ్చినాయి కరెక్ట్గా. మీరు ఇంకా చిన్నవి కావాలంటే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు. కొంచెం అంత పిండిని జల్లుకుంటూ మనకి సమోసా షీట్ అనేది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ట్రాన్స్పరెంట్గా పల్చగా చేసుకోవాలండి. తీసుకున్న ఉండలన్నింటినీ అలాగే చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా ఉంటేనే మనకి అంత క్రంచీ క్రంచీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక చపాతీ మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్న లిక్విడ్ని అంతటినీ బాగా అప్లై చేసుకొని తర్వాత కొంచెం అంత పిండిని చల్లుకొని మరలా ఇంకొక చపాతీ పెట్టుకొని ఇదే ప్రాసెస్ని మనం చేసుకున్న చపాతీలన్నింటినీ అయ్యేంత వరకు కంటిన్యూ చేసుకోవాలన్నమాట.
ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్న తర్వాత మనము కాజాకి ఏ విధంగా అయితే టైట్గా రోల్ చేస్తామో ఆ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత సైడ్స్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజా షేప్లోని ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా ఎన్నెన్ని పొరలు అయితే ఉన్నాయి లోపల. దీన్ని ఈ విధంగా రౌండ్గా చేసుకొని మరలా చపాతీ కర్రతో కొంచెం అంత పిండిని వేసుకుంటూ ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా చిన్నవి కావాలంటే చిన్నవి కూడా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు చపాతీలన్నింటినీ ఈ విధంగా తయారు చేసేసుకొని పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది సిమ్లోనే హీట్ అవ్వాలి, మీడియం హీట్లోనే ఉండాలండి, ఓవర్ హీట్ అయితే ఉండకూడదు. చూసారు కదా, ఈ హీట్ ఉంటే సరిపోతుందన్నమాట. సిమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచిగా, మరీ కలర్ రావాల్సిన అవసరం లేదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అప్పుడే వేగిపోతాయి, మనకి నొరుగు కూడా తగ్గిపోతుందండి. చాలా క్రంచీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చేయడం కూడా చాలా సులువు. చూసారు కదా, సిమ్లో ఫ్రై చేసుకుంటేనే మంచిగా కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలాగే అన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. చాలా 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 ఇష్టపడతారండి పిల్లలైనా పెద్దలైనా, ఎందుకంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత క్రంచీగా ఉంటాయన్నమాట. మీరే చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే తెలుస్తుంది. మన బయట పఫ్ ఏ విధంగా అయితే ఉంటుందో, తింటుంటే పడిపోతుందో అలాగే అంత క్రంచీ క్రంచీగా భలే బాగుంటుందండి. మరి నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.